ఆ మోక్షం అనేది చూపించడానికో లేకపోతే మంచి మార్గంలో నడపడానికి గురువుగారు ఒక అంచనా వేసుకున్నారో తెలియదు, కానీ అది ఆ రోజు బీజం పడింది. తర్వాత మాకు ఉపనయనం 12వ ఏట జరిగింది అక్కడే రామకోటలో జరిగినప్పుడు.
స్వామి
అనుకోకుండా అప్పుడు కూడా స్వామివారు ఒక పండిత సభలను జరిగినాయి అదే రామకోటి క్షేత్రంలో. ఉపనయనం కాగానే సమాశ్రయణం అవ్వాలని మాకు సంప్రదాయంలో వెంటనే అనుకోకుండా గురువుగారు రావడం, అక్కడ వారితో సమాశ్రయణం అవ్వడం అయింది. అలా గురువుగారి దర్శనం అయింది. అప్పుడు స్వామివారిని మేము చూసాము. చాలా ఇప్పుడు ఎలా ఉంటారో అప్పుడు ఇంకా వయసులో ఉన్నారు కదా, ఒక దీప కళికని చూస్తే ఎలా ఉంటుందో ఒక తేజస్సు అనమాట స్వామివారు. అది చూసి బాగా ఆకర్షితుని అయిపోయా. సహజంగా హీరోలను చూస్తే ఎవరైనా నేను కూడా అలా అవ్వాలనుకుంటారు కదా.
అవును, అలా అవ్వాలి అనుకుంటారు. నిజం
ఒక టీచర్ని చూసిన తర్వాత ప్రతివాడు నేను కూడా ఒక టీచర్ అవ్వాలనుకుంటారు కదా. నాకు వారు ఏమిటి అదేమిటి సన్యాసం ఇవన్నీ మనకి నాకేం తెలియదు ఆ సమయంలో. నాకు అలా అవ్వాలి అనిపించింది. అనిపించి వెంటనే ఇంటికి వెళ్ళి అలా ప్రాక్టీస్ చేయడం, ఇది చేయడం అలా చేసిన ఆ తర్వాత తర్వాత మళ్ళీ వయసు వచ్చి నాకు 16 సంవత్సరాలు వచ్చిన తర్వాత కూడా అప్పుడప్పుడు జీయర్ స్వామి సందర్శనం అవ్వటం జరిగింది. అయిన తర్వాత స్వామివారిని అడిగాను, నేను సన్యాసం తీసుకుంటాను అని. ఎందుకో తీసుకుని ఏం చేస్తావు అని అడిగారు.
స్వామిజీ.
నేను మీలాగా ప్రచారం చేస్తాను అన్నా. అనగానే స్వామివారు చాలా ఆనందించారు. సరే ఇంకా వాదన జరిగింది అనుకోండి ఏవో చెప్పారు. అది ఆ తర్వాత చదువుకోవడానికి విజయవాడలోనే మా గురువుగారు ఇంకో స్వామివారు ఉడయవర్ స్వామివారు అని వారి దగ్గర అధ్యయనం చేశాను. అధ్యయనం చేసిన అంటే ఏదైతే చిన్నప్పుడు ఒక బీజం పడిందో ఆ బీజం పడిన తర్వాత ఒక్కోసారి మారిపోతుంటాయి.
అవును.
తర్వాత ఎందరో వ్యక్తులు నాకు కూడా ఎందుకు సన్యాసం అంటే మాటలు అనుకున్నామని క్లాస్ పీకిన వాళ్ళు కూడా ఉన్నారు. చెప్పగానే వాళ్ళ యొక్క ప్రభావం నా మీద పడింది. అమ్మో వద్దులే అయితే ఎందుకు మానేద్దాం అనిపించింది. వాళ్ళ దగ్గర నుంచి రాగానే మళ్ళీ నా ప్రవృత్తి మళ్ళీ దీని వైపే తిరిగింది. అంటే సన్యాసం అందరినీ వదిలేయాలి ఇవి అనేది నాకేం తెలియదు చిన్నప్పుడు. ఆ తర్వాత తర్వాత తెలుసుకున్న తర్వాత నుంచి అయితే కనుక ఎక్కువగా కళలు కూడా అవే వస్తుండేవి. అంటే దీనికి సంబంధించినటువంటి ఒక భావంలో వెళ్ళటం అవన్నీ బయటకి చెప్పేయకూడదు, అవి చెప్పలేము కూడా. అలాంటి భావాలతో ఉన్నప్పుడు ఇంకా ఆ స్వామివారితో మాట్లాడడం, వెళ్ళడం, వారు చిన్నపిల్లల్ని సైతం కూడా బాగా పలకరించడం, వాటి ప్రభావం చేత ఇంకాస్త నేను వారికి దగ్గర అయిపోయాను.